అన్నం వండి పెట్టడం వచ్చాక అన్ని కోణాల్లో తగిన విధంగా లబ్ధి మన ఆటో డ్రైవర్ల భవిత్యం కోసం ఏటా పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి బదిలీలు శ్రీ పదివేలు అప్పటి నుంచి డే నుంచి నేను స్టార్ట్ చేశాను కాస్ట్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తుంది కాస్ట్ మేనేజ్మెంట్ సార్ ఆ కోర్స్ చేస్తున్నాడు సార్ ఇప్పుడు వాడు ఆర్మీ నీకు చిన్న వయసే నుంచి ఆర్మీ నీకు అంటే తెలుసానంటే నాకు అన్నీ తెలుసమ్మా ఆ సార్ వాళ్ళు మాకు ఇక్కడ మా స్కూల్లో నేర్పిస్తున్నారు మమ్మల్ని ఒక లీడర్ గా తయారు చేస్తున్నారు అందులో ఉంటే నేను ఇంకా బాగా గుర్తింపు తెచ్చుకుంటాను అని చెప్పి మా బాబు చెప్తుంటే నేను నిజంగా హ్యాచ్లు పోయాలు సార్ ఎట్లా మనం రెస్పాండ్ అయ్యావు ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనందరికీ తెలుసు అలాగే దసరా సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అమ్మవారి దర్శనం లభ్యమయ్యేలా అమ్మవారి అందరికీ అమ్మవారి దర్శనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులందరి సమన్వయంతో చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం అలాగే విజయవాడ ఉత్సవ్ పదకొండు రోజుల పాటు విజయవాడ ప్రజలకే కాకుండా రాష్టం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి వచ్చే వారి కోసం మన రాష్ట్ర సంస్కృతి మన రాష్ట్ర కళలు మన తెలుగు భాష మనకు ఉన్నటువంటి అనేక కళారూపాలు ఇవందరికీ చేరువయ్యే విధంగా విజయవాడ ఉత్సవం నిర్వహించడం జరిగింది విజయదశమి రోజున విజయవాడ ఉత్సవంలో భాగంగా కళాకారుల ప్రదర్శనకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు ని గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులకు గినీస్ బుక్ ఆఫ్ రికార్డ్ అధికారులు అందచేయటం లోగా చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్ లో కాలేజీలో ఇటు నేరేట్స్ ఇప్పుడు ఎందుకు మీకు ఒక నమ్మకం అంతా బాగా చెప్తారని నేను బాగా రావడానికి నాకు ఉద్యోగం వచ్చిన అక్కడి నుంచి మళ్ళీ నేను క్యారేజ్ కట్టుకొని రన్నింగ్ లోనే వచ్చేస్తాను సార్ బస్టాండ్ కి అక్కడ నుంచి ఫోర్ థర్టీ వరకు మళ్ళీ స్కూల్ పిల్లలు తింటే మళ్ళీ సిక్స్ థర్టీ వరకు పిల్లలు మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి నైన్ నైన్ థర్టీ వరకు మళ్ళీ ఆటో సార్ సో మచ్ అంతృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ మా నాయకత్వంలో ఉన్నందుకు ఇంకా హ్యాపీ సార్ చెన్నగిరి మోహన్ రావు సారు మాకు కార్పొరేటర్ అండి మాకు చాలా సపోర్ట్ ఇస్తారు సార్ మాకు

నేను మళ్ళీ మా పిల్లల చదువుకి అన్ని పోని ఒక అలా సేవింగ్ చేసుకో కలుగుతున్నాం సార్ పెట్రోల్ మాకు డైలీ 400 రూపాయలు సార్ ఆనందంగా ఉన్నారు విద్య వైద్యం రైతు సంక్షేమం మహిళా సాధికారత యువతకు ఉపాధి సామాజిక భద్రత వంటి కీలక రంగాలన్నిటినీ మేళవింపు చేసుకుని రాష్ట్ర ప్రజలందరి జీవితాలలో ఆనంద వెలుగులు నింపడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం ఆ లక్ష్యంగా ముందుకు దూసుకు వెడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం ఇందులో భాగంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో మరో హామీని ఆటో డ్రైవర్లందరికీ ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు అందేలా ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేనే రాష్ట్రాన్ని ఇంకొక వైపు చేసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరు అంతా కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ కన్నీ పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ సెవెన్ మెంబెర్స్ ఉన్నారు సార్ ప్రెజెంట్ సెవెన్ మెంబర్స్ అవును సార్ నెలకు వచ్చి మనం తీసుకెళ్లి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్ ఇది అవును సార్ సీఎంజీ సార్